నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఇంటింటికి ప్రచారం. స్వీప్ ఓటు హక్కు వినియోగ అవగాహన కార్యక్రమం. ఎంపీగా గురుమూర్తి కృషితో శరవేగంగా ప్లాంట్ నిర్మాణం. పవన్ నన్ను సన్మార్గం నడిపించారు భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు. రాయ్బరేలీ బరిలో రాహుల్ గాంధీ. రాజకీయ పార్టీలకు ఎన్నికల సంఘం హెచ్చరిక. నేడు కోల్కతాతో ముంబై 'ఢీ'. రేషన్ కార్డుల జారీపై మంత్రి పొన్నం కీలక వ్యాఖ్యలు. నేడు 3 చోట్ల సీఎం రేవంత్ ప్రచారం. తెలంగాణలో red alert. Khammam parliament Congress party అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జయమ్మ కాలనీ, వనమా కాలనీ, బాబూజీ నగర్, కరవవాగు, బట్టుతండాలో ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎల్డీఎం కోఆర్డినేటర్ బద్దికిషోర్, కొమర్రాజు విజయ్, భట్టు మురళీనాయక్, ఓలపల్లి రాంబాబు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. పరంధామారెడ్డి డివైఎస్ఓ ఆధ్వర్యంలో స్వీప్ ఓటు హక్కు వినియోగ అవగాహన కార్యక్రమంలో భాగంగా పాల్వంచ దమ్మపేట సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు క్రీడాశాఖ మానవహారం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Vidyachandana, municipal commissioner Swamy, DE Murali, SI Banala Ramu, పీఈటీలు, NCC బృందం పాల్గొన్నారు.
వీడియో కానీ పెడితే ఒక 100 నిమిషాల్లో ఆ ప్రాబ్లం అంటే ఒక 15 నిమిషాల్లోనే మీకు ఫ్లయింగ్ స్క్వాడ్ ఆ ఏరియాకి వస్తారు. దాని మీద యాక్షన్ తీసుకొని ఒక 100 నిమిషాలు దానికి సంబంధించిన సమస్య కూడా పరిష్కారం అవుతుంది. అంటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం కానీ, అక్కడ నుంచి అది జరగకుండా ఆపడం కానీ ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ప్లే స్టోర్ నుంచి సివిజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీరు వీటికి సంబంధించిన కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా 1950 టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు తప్పనిసరిగా ఉపయోగించుకొని ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా చేయొచ్చు. మరొకసారి అందరికీ కూడా ఇందులో పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
తిరుపతి పార్లమెంట్ సర్వేపల్లి నియోజకవర్గం ఇండస్ట్రియల్ పార్క్ లో 610 కోట్ల రూపాయల పెట్టుబడితో Kribhco green energy private limited plant ఏర్పాటుకు లైన్ ఆఫ్ యాక్టివిటీ అనుమతులు సాధించామని ఎంపీ అభ్యర్థి గురుమూర్తి తెలిపారు. గత సంవత్సరం జూన్ నెలలో నిర్మాణ పనులను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. 1000 మందిగా ఉద్యోగాలు, రోజుకు 500 కిలోలీటర్ల బయో ఇథనాల్ తయారీ లక్ష్యంగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఈ ప్లాంట్ సర్వేపల్లి పరిసర ప్రాంతాల్లో 2 జిల్లాల రైతులకు ఉపయుక్తంగా ఉంటుందన్నారు. ముఖ్యంగా విరిగిన, రంగుమారిన, పాడైపోయిన బియ్యం నుంచి బయో ఇథనాల్ తయారు చేస్తారు. ఈ ప్లాంట్ నిర్మాణం శరవేగంగా కొనసాగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగాలంటే జగనన్న మరలా ముఖ్యమంత్రి కావాలని, సర్వేపల్లి ఎమ్మెల్యేగా కాకాని గోవర్ధన్ రెడ్డిని, తిరుపతి ఎంపీగా గురుమూర్తి మద్దిలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. తప్పుడు దారిలో వెళ్తున్న తనను జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ సన్మార్గం నడిపారని భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు అన్నారు. విశాఖ సౌత్ నియోజకవర్గంలో ఆయన కూటమి తరపున ఎన్నికల ప్రచారం చేశారు. వైసీపీలో ఒక్కడే రాజు, మిగతా అందరూ బానిసలే. ఆ పార్టీ ఓడితేనే రాష్ట్రం బాగుపడుతుంది. ఈ ఎన్నికల్లో వైసీపీని ఇంటింటికి పంపాలి. కూటమి ప్రభుత్వం వస్తేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. అందుకే కూటమికి మద్దతు ఇవ్వండని ఆయన కోరారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి బరిలోకి దిగనున్నట్లు ఏఐసీసీ ప్రకటించింది. అమేథీ నుంచి కిషోరీ లాల్ శర్మ పోటీ చేయనున్నట్లుగా తెలిపింది. వీరిద్దరూ ఈ రోజు నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే కేరళలోని వాయనాడ్ నుంచి రాహుల్ పోటీ చేసిన సంగతి తెలిసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. ఎన్నికల వేళ సర్వేలు, పథకాల లబ్ధి సాకులతో ఓటర్ల వివరాలు సేకరిస్తే రాజకీయ పార్టీలపై కఠిన చర్యలు తప్పవని ఎన్నికల సంఘం హెచ్చరించింది. ఫోన్ల ద్వారా ఓటర్ల పేర్లు నమోదు చేస్తున్న ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని సూచించింది. ఈ చర్యలపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించింది. ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లపై ప్రచురణకర్తలు ప్రింటింగ్ వివరాలు లేకపోతే చర్యలు తీసుకోవాలంది. ఈ రోజు IPLలో మరో ఆసక్తికరమైన మ్యాచ్ అలరించనుంది. ముంబై తనకు చావోరేవోగా మారిన మ్యాచ్లో కోల్కతాలో తలపడనుంది. 10 మ్యాచ్ల్లో 3 గెలిచిన ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ చేరాలంటే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. ఈ నేపథ్యంలో ఈ రోజు ఎలాగైనా గెలవాలని ఆ జట్టు పట్టుదలతో ఉంది. మరోవైపు పాయింట్స్ టేబుల్లో టాప్ 2లో ఉన్న KKR సైతం ఈ మ్యాచ్లో గెలిచి ప్లే ఆఫ్స్ కు మరింత చేరువ కావాలని భావిస్తుంది. రేషన్ కార్డుల జారీపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలు పూర్తి కాగానే అభ్యర్థులకు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. కరీంనగర్లో ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడారు. ఎన్నికలు అవగానే నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరు చేస్తామన్నారు. 10 ఏళ్లలో తెలంగాణ విభజన హామీలను కేంద్రంలోని బీజేపీ నెరవేర్చలేదని మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ ఈ రోజు 3 చోట్ల ప్రచారంలో పాల్గొనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు ధర్మపురి, సాయంత్రం 4 గంటలకు సిరిసిల్లలో జరిగే జనజాతర బహిరంగ సభలో పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తారు. సాయంత్రం 6:30 ఉప్పల్లో నిర్వహించే రోడ్ షోలో పాల్గొని ఆ తర్వాత కార్నర్ మీటింగ్ లో మాట్లాడతారు. తెలంగాణలో భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. రాబోయే 2-3 రోజుల్లో విపరీతమైన ఎండలుంటాయని వాతావరణ శాఖ తెలిపింది. అన్ని జిల్లాల్లో 43 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నేడు రాష్ట్రంలోని 13 జిల్లాలకు, వచ్చే 2 రోజుల్లో 18 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. పలు జిల్లాల్లో తీవ్ర వడగాల్పుల ప్రభావం ఉంటుందని అధికారులు వెల్లడించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఇంటింటికి ప్రచారం. స్వీప్ ఓటు హక్కు వినియోగ అవగాహన కార్యక్రమం. ఎంపీగా గురుమూర్తి కృషితో శరవేగంగా ప్లాంట్ నిర్మాణం. పవన్ నన్ను సన్మార్గం నడిపించారు భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు. రాయ్బరేలీ బరిలో రాహుల్ గాంధీ. రాజకీయ పార్టీలకు ఎన్నికల సంఘం హెచ్చరిక. నేడు కోల్కతాతో ముంబై 'ఢీ'. రేషన్ కార్డుల జారీపై మంత్రి పొన్నం కీలక వ్యాఖ్యలు. నేడు 3 చోట్ల సీఎం రేవంత్ ప్రచారం. తెలంగాణలో రెడ్ అలర్ట్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.